Hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారైనా సరే, పాతవారైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అర్థమవుతుంది. అలాగే ఈరోజు డేట్ వచ్చేసండి మార్ మార్చి నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు మంగళవారం అండి. ఈరోజు వచ్చేసి అరైవల్స్ వచ్చేసండి లక్ష యాభై వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఇటు మిర్చి అడుగు అయితే ఇటు బయట ఇటు ఏ అయినా సరే ఏసీల్లో కానీ గూడెల్లో కానీ కనీసం ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేలు. అలాగే స్టాకులు వచ్చేసి ఒక లక్ష దాకా అయితే మిర్చి అయితే ఉంటాయి. నిన్న వచ్చేసి రెండు లక్షల యాభై వేలు మిర్చి బస్తాలు అయితే మిర్చి అడుగు అయితే రావడం జరిగింది. అలాగే ఈరోజు సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే తక్కువగానే ఉంది. సేల్స్ పరంగా అంతగా ఏం లేదు, డిమాండ్ అయితే లేదు. స్లోగా జరగాల వద్దా అన్నట్టుగా అయితే మార్కెట్ అయితే జరిగింది. అంత ఊపు కూడా ఏమి లేదండి. మార్కెట్ కూడా అంత ఏం జరగట్లేదు. మార్కెట్ సేల్స్ కూడా అంతగా ఏమి లేదు సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు. ఈరోజు ఇలాంటి అప్డేట్స్ డైలీ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మిర్చి ధరలు చూసుకుందాం. ఇక డీడీ అండి. డీడీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ మీడియం మీడియాలు పాలాలు వచ్చేసి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, బెస్ట్లు వచ్చేసి పదివేలు, డీలక్స్ బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేలు అయితే జరుగుతుందండి. ఎక్కువగా వచ్చేసి డీడీ పదకొండు వేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే ఎక్కువగా సేల్స్ అయితే జరుగుతుందండి. D D extra extraordinary deluxe quality అండి. కొన్ని లాట్లు అయితే పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల మూడు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే తేజ క్వాలిటీ చూసుకుందామండి. తేజ వచ్చేసండి ఎక్కువగా వచ్చేసి పదకొండు వేల నుంచి పదమూడు వేల రేంజ్లో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పదమూడు వేల ఐదు వందల వరకు ఎక్కువగా సీడు మెతకలు అయితే వచ్చేసి తేజ మెతకలు వచ్చేసి మాత్రం పాలారు మెతకలు వచ్చేసి తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేలు డీలక్స్ పదకొండు వేల ఐదు వందలు, సుపీరియర్ డీలక్స్ బెస్ట్ ప్లస్ ఉన్న పదమూడు వేలు బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసండి పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందల వరకు అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి కొన్ని లాట్లు మాత్రం సూపీరియర్ మంచి షైనింగ్ కలర్ కలగలుపులు ఉంటే మంచి క్వాలిటీ ఉంటే మాత్రం డీలక్స్ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అయితే పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ ఉన్న పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కువ కొన్ని లాట్లు అయితే మాత్రం పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు కూడా జరిగిందండి. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మెతకలు వచ్చేసి మాత్రం పదివేలు, పదకొండు వేలు, బెస్ట్ ఉంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డే పద బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three four one deluxe quality కొన్ని లాట్లు వచ్చేసండి పద్నాలుగు వేల నుంచి ప పద్నాలుగు వేల రెండు వందలు పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, సింజెంటా వచ్చేసి పద తొమ్మిది వేల నుంచి మెతకలు జరిగింది. ఏడు వేల నుంచి ఎనిమిది వేలు మెతకలు, కొంచెం పాలా టైప్ ఉండే మాత్రం పదివేలు, డీలక్స్ బెస్ట్లు ఉండే మాత్రం పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉండే పదకొండు వేల ఐదు వందలు, సుపీరియర్ డీలక్స్ ఉండే మాత్రం పదకొండు వేల ఐదు పదకొండు వేల ఏడు వందల నుంచి పదకొండు పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సింజెంటా మార్కెట్. అలాగే కొన్ని రకాలు ఇంకా కొన్ని రకాలు అయితే ఉన్నాయి. థర్టీ ఫోర్ వచ్చేసండి, త్రీ థర్టీ ఫోర్ ఎనిమిది వేల ఐదు వందల నుంచి మెతకలు పాల రకాలు అయితే జరుగుతుందండి. ఎక్కువగా వచ్చేసి మనకి ఇలా ఈ వస్తున్నాయండి ఎక్కువగా బెస్ట్ బెస్ట్లో కానీ డీలక్స్లో కానీ పండు తగులుతుందండి బాగా. పండు తగలకుండా తెచ్చుకోండి మిర్చి బస్తాలు అనేది. అలాగే పాల రకాలు కూడా తెచ్చుకోమకండి. పాల రకాలు తెచ్చుకున్నా పండులు తెచ్చుకున్నా మీకు ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. రేట్ అయితే కొంచెం తక్కువగా అడుగుతారు. దయచేసి మెతకలు కానీ పళ్ళు కానీ మార్కెట్లోకి అయితే తెచ్చుకోవద్దు దయచేసి. చాలా వరకు అయితే ఈ సో ఈ నెలలో ఇంకా ఎక్కువగా అయితే పండ్లు అయితే ఎక్కువగా తగులుతున్నాయండి. ఈ సంవత్సరం కూడా బాగా ఎక్కువగా పండ్లు అయితే రా రావడం జరుగుతుంది. డీలక్స్లో కూడా పండ్లు అండి, ఎక్కువగా డీలక్స్లో కూడా పండ్లు తగులుతున్నాయి. చాలామంది అయితే అదే అంటున్నారు. మచ్చుకొచ్చి కూడా క్యాన్సిల్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. కాబట్టి ముఖ్యంగా గమనించుకొని మెతకలు పాలాలు అయితే తీసుకురాబాకండి. సింజెంటా ఇక సింజెంటా త్రీ థర్టీ ఫోర్ పన్నెండు వేలు అండి. ఇంకా పన్నెండు వేలు పన్నెండు వేలు ఐదు వందలు పన్నె పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three thirty four deluxe quality వచ్చేసి పదమూడు వేలు పదమూడు వేల వరకు అయితే జరిగింది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే మెతకలు వచ్చేసండి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు. అలాగే బెస్ట్లో బెస్ట్లో కొద్దిగా పండు తగులితే మాత్రం పదివేలు పదివేలు ఐదు వందలు, బె బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ డీలక్స్ క్వాలిటీ ఉన్న పదమూడు వేల ఏడు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. నెంబర్ ఫైవ్ అండి. Three thirty three double five అండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి క్వాలిటీ అండి. ఇటు మెతకలు కానీ పళ్ళు కానీ ఉంటే తొమ్మిది వేల నుంచి పదివేలు, డీలక్స్ బెస్ట్లు ఉండే మాత్రం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉండే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదమూడు వేలు, సుపీరియర్ డీలక్స్ ఉండే మాత్రం పదమూడు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం ఆర్డినరీ డీలక్స్ సూపర్ అయితే పదమూడు వేల ఏడు వందల నుంచి పద పద్నాలుగు వేల వరకు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. క్లాసిక్ క్వాలిటీ చూసుకుందామండి. క్లాసిక్ క్వాలిటీ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బుల్లెట్స్ రకాలండి. బుల్లెట్ వచ్చేసండి పదివేల నుంచి అయితే మార్కెట్ మెతకలు పాలాలు ఎక్కువగా తగులుతుందండి. బుల్లెట్స్ వచ్చేసి పదివేలు నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ప పదకొండు వేలు, బెస్ట్లు ఉండే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, సూపీరియర్ డీలక్స్ ఉండే మాత్రం పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. Two zero four three quality చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ పదివేల నుంచి పదకొండు వేలు పద పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు. అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సు డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, సుపీరియర్ డీలక్స్ వచ్చేసి ప పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బంగారం క్వాలిటీ అండి ఎనిమిది వేల నుంచి అయితే మెతకలు అయితే జరుగుతుంది. పాల రకాలు కొద్దిగా మెతకలు అలా పండ్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు వేల ఐదు వందల వరకు అయితే పదకొండు వేల ఏడు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్ వన్ అండి. షార్క్ వన్ వచ్చేసి పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేల వరకు అయితే డీలక్స్ అయితే జరుగుతుందండి. షార్క్ సన్నం టైప్ వచ్చేసండి. షార్క్ తన్న సన్నం టైప్ తేజ వచ్చేసి తేజ టైప్ ఉండాలండి. తేజ టైప్ ఉంటే మాత్రం పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు అయితే వేస్తున్నారండి.
రోమి టూ సిక్స్ అండి తొమ్మిది వేల నుంచి మెతకలు పాల రకాలు పంట పండ్లు అయితే వేస్తున్నారు. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ అంటే పదకొండు వేలు, బెస్ట్లు బెస్ట్లు ఇంకా కొంచెం డీలక్స్ ఉన్నంత పన్నెండు వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి పన్నెండు వేలు రెండు వందలు, షైనింగ్ కలర్ కలగలు మంచి సై సైజు ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ తాలు చూసుకుందామండి. తేజ తాలు వచ్చేసండి ఆరు వేల ఐదు వందలు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు. లాల్ కట్టు ఉంటే మాత్రం కొంచెం రంగులు సైజులు ఉంటే మాత్రం ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు అయితే వేస్తున్నారు. లాల్ కట్టు వచ్చేసి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీ సీడ్ తాలు వచ్చేసి సీడ్ తాలు వచ్చేసి అండి సీడ్ తాలు వచ్చేసి నాలుగు వేల నుంచి మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ తాలు నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు. అలాగే డీలక్స్ కొంచెం రంగులు కలర్ సైజులో మాత్రం ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి సీడ్ వచ్చేసి. అది ఫ్రెండ్స్, ఈరోజు వాటర్ స్ప్రే క్వాలిటీలు అయితే డిమాండ్లు అయితే చాలా వీక్గా ఉన్నాయి. వాటర్ స్ప్రే అయితే దయచేసి వాటర్ స్ప్రే తెచ్చుకోమాకండి. ఎక్కువగా వాటర్ స్ప్రే ఇవి అయితే ఎక్కువగా కనబడుతుందండి. దయచేసి వాష్ వాటర్ స్ప్రే అలాగే నిమ్ములు కలగలుపులు పండ్లు డ్రైలో పండ్లు అయితే తెచ్చుకోమాకండి దయచేసి. ఇలాంటి రకాలు తెచ్చుకున్నట్లయితే మీరు మార్కెట్లో మంచి రేట్ అనేది రాదండి. దయచేసి గమనించి ప్రతి ఒక్కరు మంచి క్వాలిటీ తెచ్చుకోండి. అలాగే ఇలాంటి మంచి కంటెంట్ మీకు డైలీ అంటే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఎంతో ఉపయోగంగాను యూజ్గాను ఉంటుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి అండ్ లైక్ చేస్తే ఇంకా ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ లైక్ ఎంతో మాకు యూజ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక బాయ్. ఇంకా రేపు పూట మిర్చి మార్కెట్ ధరలు అయితే మళ్ళీ కలుసుకుందాం.